Audio Jungle.
రాష్ట్ర వ్యాప్తంగా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై, నాయకులపై, వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆస్తులపై దాడులు చేయటం దారుణంగా పరిస్థితులు ఉన్నాయి. మరి కొన్ని జిల్లాల్లో అయితే పోలీసుల సమక్షంలోనే కార్యకర్తలు, నాయకులపై దాడులు చేస్తుంటే కూడా పోలీసులు కేవలం చోద్యం చూస్తున్నట్టున్న పరిస్థితులు కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా మీకు క్లిప్పింగ్స్ అన్నీ కూడా మీకు ఇస్తాం. అన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడైతే వాళ్ళు గూండాయిజం చలాయిస్తున్నారో ఆ జిల్లాలన్నిట్లో, మరీ ముఖ్యంగా గుంటూరు జిల్లాల నరసరావుపేటలో, నరసరావుపేట జిల్లాలో, గుంటూరు జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో వాళ్ళ దాడులు తట్టుకోలేక సుమారుగా దాదాపు ఇద్దరు ముగ్గురు వైయస్ఆర్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు చనిపోవడం జరిగింది. దాడులు తట్టుకోలేక సూసైడ్ చేసుకోవటం కానివ్వండి, వాళ్ళ దాడుల వల్ల కానివ్వండి, ఏది పోలింగ్ అయిపోయిన రోజు నుంచి ఈ ఏడు రోజుల్లోనే ఎక్కడా కూడా పోలీస్ స్టేషన్లో పోతే కేసులు బుక్ చేసే పరిస్థితి కూడా లేదు రాష్ట్రంలో. అంటే ఒక కుట్రపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసే లోపే ఈ చర్య జరిగితే ప్రభుత్వం బాధ్యత వహించదు. ప్రభుత్వం అంటే కొత్తగా అధికారంలోకి వచ్చిన అంటే ప్రభుత్వం బాధ్యత వహించకుండా ఉండాలని కార్యకర్తలను రెచ్చగొట్టి తెలుగుదేశం గుండాలతో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రాక్షస పాలన తలపించే విధంగా పరిస్థితులు ఉన్నాయి. దీనిపై వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తర వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకురావడం కోసం గత మూడు నాలుగు రోజుల నుంచి ప్రయత్నం ప్రత్యక్షంగా కలిసి చెప్పే ప్రయత్నం కూడా చేస్తున్నాం. వాళ్ళు వేరే ప్రమాణ స్వీకారోత్సవాలు వీటన్నిటి వల్ల బిజీగా ఉండటం వల్ల అపాయింట్మెంట్ కూడా దొరికే పరిస్థితి లేదు కాబట్టి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి, ప్రైమ్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్కి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కూడా ఈరోజు అన్ని లిఖితపూర్వకంగా ఫిర్యాదులు అందించడం జరిగింది. దీనిపై వీళ్ళ దగ్గర స్పందన రాకపోతే తప్పకుండా న్యాయ పోరాటం చేసి దానికి కూడా అన్ని చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా చేసి వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కాపాడుకోవటానికి మా పార్టీ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా మా పార్టీ కట్టుబడి ఉంటుంది. వాళ్ళకు అండగా ఉండేదాన్ని కార్యక్రమం కూడా చేస్తాము. రాబోయే రోజుల్లో ఎక్కడెక్కడైతే వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై దాడులు జరిగినాయో వాళ్ళందరినీ కూడా మా నాయకత్వం తరఫున పరామర్శించి వాళ్ళకి అండగా ఉండేదానికి భరోసా ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు రాష్ట్రంలో మళ్ళీ కొత్తగా ఏర్పడుతున్న ఎన్డీఏ ప్రభుత్వంలో బీజేపీ కూడా భాగస్వామ్యంగా ఉంది కాబట్టి ఇప్పుడు జరిగిన దాడులన్నిటికి కూడా వాళ్ళు కూడా బాధ్యత వహించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం త తక్షణమే స్పందించి రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పేదానికి లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎట్లాగా ఏమైనా ఇస్తారా సార్? పార్లమెంట్ సెషన్ రాబోతుంది.
అన్నీ ఉన్నాయమ్మా. పార్లమెంట్స్
పార్లమెంట్ సెషన్లో ఎంపీలందరికీ రేపులో జరుగుతుంది, ప్రభుత్వం ఏర్పడక ముందు జరిగిన పరిస్థితి ఏ రకంగా ఉందని ఏమైనా బుక్లెట్ లాంటిది ఏమైనా ఇస్తున్నారు?
ఇప్పటి వరకు జరిగిన సంఘటనలపై ఆల్రెడీ మేము కంప్లైంట్ రూపాన అందరికీ పంపిస్తున్నాం. మీకు కూడా మీడియా మీడియా సోదరులకు కూడా ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది, అవి కూడా అందిస్తాం.
పార్లమెంట్.
మళ్ళా రేపు పార్లమెంట్ సెక్షన్ ప్రారంభ ప్రారంభం అయినాక తప్పకుండా రెండు సభల్లో కూడా, ఉభయ సభల్లో కూడా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై, నాయకులపై జరుగుతున్న దాడులకి పోలీసులు ఎక్కడా కూడా చర్యలు తీసుకుని ఉన్న పరిస్థితులు కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తాం. మరీ ఘోరంగా నాయకులు కార్యకర్తలే కాకుండా ప్రభుత్వ ఆస్తుల్ని ప్రభుత్వ ఆస్తుల్ని మరీ విద్యా విశ్వవిద్యాలయాలలో ఉన్న విగ్రహాలని అన్నీ తొలగించే కార్యక్రమం చేస్తున్నారు. ఆస్తులను ధ్వంసం చేసే అధికారం వీళ్ళకి ఎవరిచ్చారు? ప్రభుత్వ ఆస్తులను, ప్రభుత్వ సచివాలయాల్ని, విశ్వవిద్యాలయాలని విధ్వంసం చేసే కార్యక్రమం కూడా చేస్తున్నారు. అయినా సరే ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తున్నా సరే పోలీసు వాళ్ళు సోద్యమే చేస్తున్నారు. కానీ ఎక్కడా కేసులు బుక్ చేసిన దాఖలాలు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మళ్ళీ కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న హింసాకాండపై చర్యలు తీసుకునే కార్యక్రమం చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం.
మీరు మాట్లాడారు,
బాబురావు గారు మాట్లాడతారు.
ముగ్గురు మాట్లాడేశారు.
బాబురావుతో
Sir,
మాట్లాడండి బాబురావు గారు.
At a time when Bharatiya Janata Party is heavily dependent on for its government center, and they're also more power what kind of commitment or nurture that you know things will be controlled?
Got, got, got your question. See, how many M Ps T D P has got today? sixteen M Ps. And whereas, what is our strength, Y S R C P strength in Andhra Pradesh, Parliament M Ps? It is fifteen. So there is only difference of one M P.
One
We have eleven in Rajya Sabha, four in Lok Sabha, and they have sixteen in Lok Sabha, T D P. B J P, even though it is part of N D A, T D P, even though it is part of N D A, and B J P is completely relying on, uh, Telugu Desam Party, still in Rajya Sabha, please remember that B J P needs government, central government needs our support to pass the bills in Rajya Sabha.
మాట్లాడిన తర్వాత
So they are totally dependent on T D P as well as Y S R C P. There is no doubt in that. Numerically, we are also equally strong. We are as strong as Telugu Desam Party, even though we have lost power in, uh, uh, state, state of Andhra Pradesh.
Sir, uh, one question. Uh,
One.
so, last time The party has been supporting the B J P government on most of the crucial bills. Now they have run a very uh, strategic campaign against you.
I will, yes, got the point. See, the policy of the party, Y S R Congress Party, is to support the central government only when the interest of the country and interest of the state are involved. Wherever the state, whenever and wherever the state is going to be benefited, and wherever it is in the interest of the country, any bill or any issue is to be supported, and issue-based support would be extended to the central government, to the central government for the smooth governance. Don't consider this as a, a support to the B J P.